Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో ఇలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా ఏంటంటే ఈరోజు రాత్రి 8 గంటల్లోగా మీరు ఈ ఒక్కటి అనేది మీ కార్డులకు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీ యొక్క కార్డులకు ఈరోజు రాత్రి ఈ ఒక్కటి చేసుకోకపోతే తప్పనిసరిగా మీ కార్డు అనేది ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో మీ యొక్క కార్డులకు ఏమేమి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలతో ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే ఆధార్ కార్డులకు సంబంధించి మీరు చేసుకోవాలంటే ఆన్లైన్లో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా ఈజీగా అక్కడ నుంచి తెలుసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో చేసుకోవడం రాకపోతే కనుక మీరు ఆఫ్లైన్లో అంటే మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అంటే అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో, అనగా 10 సంవత్సరాలు అంటే ఒక కార్డు చేసుకొని 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క కార్డులకు అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ రూల్ అనేది పెట్టారు. పలుమార్లు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అయితే మనకు ఆదేశాలు కూడా జారీ చేశారు. రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డులు కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఆధార్ కార్డుకి అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. సో మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటంటే ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి ఈరోజు లాస్ట్ వరకు అంటే మీరు ఈరోజు 8 గంటల వరకు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇది అప్డేట్ చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అయింది, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క Aadhaar card number, mobile number అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రాకపోతే కనుక మీరు ఆఫ్లైన్లో అనగా పోస్ట్ ఆఫీసుల్లో అలాగే మీ సేవా కేంద్రాల్లో అక్కడికి వెళ్ళి కూడా మీ యొక్క అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ అప్డేషన్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఎంతో కొంత అమౌంట్ అనేది మీరు చెల్లించాల్సి అయితే ఉంటుందండి. సో ఎందుకంటే మనకు మీ సేవల్లో అలాగే పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో మనకు ఉచితంగా అయితే చేయరు కాబట్టి ఎంతో కొంత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు అప్డేషన్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో ఏదైనా మీ పేరు మిస్టేక్ ఉన్నా కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, మీ యొక్క చిరునామా కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మీరు కరెక్షన్ అనేది చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఆధార్ కార్డులకు సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఒక డౌట్ అయితే రావచ్చండి, కొంతమంది ఆధార్ కార్డు అనేది అప్డేషన్ అనేది చేసుకోలేదు కదా, సో ఈ అప్డేషన్కి సంబంధించినటువంటి గడువు అనేది ఏమన్నా పెంచుతారా అని చెప్పేసి. సో గడువు పెంచుతారా అనేది లేదా అనేది దానికి సంబంధించి ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదు. వస్తే తప్పనిసరిగా చేస్తాను. నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.